Hi, my name is Gautam and I actually stay in Malkajgiri itself. Like, I had this back pain. It's been 1.5 year. I have tried many treatments like chiropathy, oil massage, physiotherapy especially, but it didn't work out as much like what I expected. I strongly suggest homeopathy. You people can carry on with the homeopathy. Area Malkajgiri and doctor name is like Nageswararao and the clinic name is Neocare Homeopathy.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమో నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వ విద్యానాం దక్షిణామూర్తయే నమః. ప్రేక్షక మహాశయులకు క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఈ క్రోధినామ సంవత్సరంలో 12 రాశుల వారికి ఎలా ఉందో తెలుసుకోబోతూ ఉన్నాం. అందులో ప్రధానంగా వృషభ రాశి వారికి ఏ విధంగా ఉందో తెలుసుకోబోతూ ఉన్నాం. వృషభ రాశిలో కృత్తిక, రోహిణి, మృగశిర నక్షత్రాలు ఉంటాయి. కృత్తికా నక్షత్రం 2, 3, 4 పాదాలు, అలాగే రోహిణి నక్షత్రం 4 పాదాలు, మృగశిర నక్షత్రం 1, 2 పాదాలు ఈ యొక్క వృషభ రాశిలో ఉంటాయి. వృషభ రాశి వారికి ఆదాయం 2, వ్యయం 8. ఆదాయం 2, వ్యయం 8. రాజపూజ్యం 7, అవమానం 4. రాజపూజ్యం 7, అవమానం 4. వీరికి మొదటి నుంచి కూడా కాస్త ఇబ్బందులు అనేటువంటివి కొనసాగుతూనే ఉన్నాయి. కిందటి సంవత్సరం కన్నా ఈ సంవత్సరం కొద్దిగా మెరుగే అయినప్పటికీ కూడా ఈ సంవత్సరం ఎలా ఉంటుందంటే, ఉద్యోగం రాని వాళ్ళకి ఉద్యోగం వస్తుంది, కానీ చిన్న చిన్న ఉద్యోగాలు వస్తాయి. ముఖ్యంగా వ్యాపారస్తులకి నష్టాలన్నీ పూడుకుని మళ్ళీ తిరిగి ఆదాయం పొందగలుగుతారు, కానీ సంతృప్తి మాత్రం ఉండదు. ఏదైనా మీరు వ్యాపార నిమిత్తం తెచ్చుకున్నటువంటి పెట్టుబడి పెట్టి తెచ్చుకున్నటువంటి సరుకుకి వ్యతిరేకంగా కస్టమర్స్ అడగడం, అలాగే హోటల్ యజమానులకి లేదా రైస్ మిల్లర్ యజమానులకి మాత్రమే బాగుంది వ్యాపారం చెప్పాలంటే. మిగిలిన వ్యాపారస్తులకి అంటే పప్పు ధాన్యాలు కానీ లేకపోతే ఆకుకూరలు, కాయగూరలు వీటన్నిటినీ అమ్ముకునే వ్యాపారస్తులకు కానీ, చిన్న చితగా వ్యాపారస్తుల దగ్గర నుంచి భారీ భారీ పరిశ్రమలు పెట్టే వ్యాపారస్తుల వరకు కూడా అనుకున్నది ఏది కూడా సవ్యంగా జరగదు. మళ్ళీ తిరిగి ఇంకో సరుకు ఏదో తీసుకురావడం, పెట్టుబడి పెట్టి ఇంకోటేదో ఇంకోటేదో దాని మీద ఆశలు పుట్టించడం లాంటివి జరుగుతూ ఉంటాయి. మీరు ఏ సరుకు తీసుకొచ్చారో దానికి వ్యతిరేకమైనటువంటి దాన్ని అడగడం జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా బట్టల వ్యాపారులకి చాలా దారుణంగా ఉంది. బట్టల వ్యాపారస్తులు కావచ్చు, లేకపోతే అక్వేరియం వ్యాపారస్తులు కావచ్చు, చాలా విపరీతమైనటువంటి నష్టాలు చూస్తారు.
ఇక వ్యవసాయదారులైతే వ్యవసాయానికి తగినట్టుగా చాలా ఆదాయం సరిపోతోంది. ప్రభుత్వం ఇచ్చేటువంటి పై సహాయం కూడా మీకు కరెక్ట్గా అందుతూ ఉంటుంది. కానీ మీకు నిస్సహాయత ఎక్కడ లభిస్తుంది అంటే మీరు అనుకున్న దానికన్నా తక్కువ పంట లభిస్తూ ఉంటుంది. దాంతోపాటు ఇంటిల్లిపాది కూడా మీ ఆదాయం మీదే బ్రతకడం లాంటివి జరుగుతూ ఉంటాయి. కాబట్టి చాలా జాగ్రత్తగా వ్యవసాయదారులంతా కూడా ఆచితూచి ఖర్చు పెట్టుకోవడం మంచిది. ఇక విదేశీయానం చేసేటువంటి విద్యార్థులు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఫ్రాడ్స్ అనేటువంటి వాళ్ళు, ఫేక్గా ఉండేటువంటి వాళ్ళు చాలామంది తగులుతూ ఉంటారు. మిమ్మల్ని మభ్యపెడుతూ ఉంటారు, మిమ్మల్ని చాలా వరకు నష్టపరచడానికి చూస్తారు. డబ్బులు మాత్రం బాగా లాక్కుంటారు, కానీ మీకు ఎటువంటి పరిస్థితుల్లోనూ లాభాన్ని చేకూర్చరు. విదేశీ యానానికి మీకు అనుకూలమైనటువంటి కాలం కాదు అని స్పష్టంగా చెప్పచ్చు. తర్వాత మీరు డిసెంబర్ అంటే 2024 డిసెంబర్లో నవంబర్లోనూ మీరు ప్రయత్నం చేస్తే వెళ్ళటానికి అవకాశాలు ఉన్నాయి. అయితే ఇక్కడ రాజకీయ నాయకులకి దశమ స్థానంలో ఉన్నటువంటి చంద్రుడి వల్ల చాలా విపరీతమైన యోగదాయకంగా ఉంది. ముఖ్యంగా కళాకారులు ఎవరైనా ఉంటే రాజకీయంలో రాణించడం లాంటివి జరుగుతూ ఉంటాయి. అంతేకాదు క్రీడాకారులకి మంచి గుర్తింపు రాబోతోంది. నాటక రంగంలో ఉన్న వాళ్ళకి, కళారంగంలో ఉన్న వాళ్ళకి మంచి గుర్తింపు రావడంతో పాటు మంచి మంచి పైకి రావడానికి తగినట్టుగా మంచి రూమర్స్, అంటే దానికి తగ్గినట్టుగా పుకార్లు పుట్టిస్తే మీరు ఎలాగైతే పైకి రాగలరో అలాంటి పుకార్లు పుడతాయి. అంటే మీ మీద మంచి అభిప్రాయం కలిగేలాగా జరుగుతూ ఉంటాయి. సరే, ఏది ఏమైనా కానీ ఉద్యోగస్తులకు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ సంవత్సరం ప్రభుత్వ ఉద్యోగులు సస్పెండ్ అయ్యేటువంటి అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా ట్రాన్స్ఫర్లు కూడా అయ్యే అవకాశాలు ఉన్నాయి. దాంతోపాటు ఉద్యోగస్తులు, నిరుద్యోగులకేమో చిన్న చిన్న ఉద్యోగాలు జరుగుతూ ఉంటాయి, దొరుకుతూ ఉంటాయి. అంతేకాదు పెద్ద పెద్ద ఉద్యోగస్తులకి ఏ రకంగా వాళ్ళు అవమానపడాలో, ఏ రకంగా వాళ్ళు శ్రమ పడాలో ఆ రకంగా శ్రమ పడుతున్నా ఎంత జీతం ఉందో అంతే జీతంలో ఉంటారు. ప్రమోషన్లు అయితే వస్తాయి, ప్రమోషన్లు వస్తాయి, డిమోషన్లు ఉంటాయి, సస్పెండ్లు ఉంటాయి, ట్రాన్స్ఫర్లు ఉంటాయి. మీరు అనుకున్న చోటకి మాత్రం అది ఉండదు. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. జన్మంలో ఉన్నటువంటి గురుడు వల్ల శుభకార్యాలకి మంచిగా ఖర్చు పెడతారు. ఎవరిని నొప్పించకుండా, తాను అవ్వకుండా ఆ అందరినీ ఆనందపరచడానికి చూస్తుంటారు. మనసులో ఎంత బాధ ఉన్నా బయటికి చెప్పడానికి మీకు మనసు రాదు. అంటే సాధారణంగా మీ మనసు ఎవరిని నొప్పించకూడదు, మన బాధ ఎవరితో చెప్పుకున్నా తీరదు అనేటువంటి ఉద్దేశంతో ఉంటారు వృషభ రాశి వాళ్ళు, ముఖ్యంగా రోహిణీ నక్షత్రం వాళ్ళు. కాబట్టి ఎంత విపరీతంగా మీరు బాధపడుతున్నప్పటికీ కూడా బాధ తీరాలి అంటే కేవలం మీరు చేయవలసినటువంటి కార్యక్రమం దత్తాత్రేయ హోమం. ప్రతిరోజు కూడా దత్తాత్రేయ స్వామి వజ్రకవచం చదవండి. ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా మే నుంచి డిసెంబర్ వరకు అప్పులు చెయ్యొద్దు. మీకు దత్తాత్రేయ స్వామి వారి హోమం చేసుకున్నట్లయితే మీకు కావలసినటువంటి సొమ్ము సరైన సమయానికి మీ చేతికి అందుతుంది. దత్తాత్రేయ స్వామి వారి హోమం చేసుకున్నట్లయితే పోయినవన్నీ కూడా తిరిగి రావటానికి అవకాశం ఉంది. ఎవరైనా డబ్బులు ఇవ్వని మొండి బకాయిలు ఉంటే వాళ్ళు తిరిగి ఇచ్చేటువంటి అవకాశం ఉంది. నరదృష్టి నుంచి బయటపడేటువంటి అవకాశం ఉంది. ఖర్చులు తగ్గేటువంటి అవకాశం ఉంది. కాబట్టి దత్తాత్రేయ స్వామి వారి హోమం చేసుకోండి. కనీసంలో కనీసం ప్రతి పౌర్ణమికి చేసుకునేటువంటి అవకాశం చూడండి. లేదంటే కనుక ఖచ్చితంగా మీరు సంవత్సరం మొత్తం కూడా గురుచరిత్ర పారాయణ చేయండి. ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఇది స్కిప్ చేయొద్దు. ఎటువంటి పరిస్థితుల్లోనూ కూడా దీన్ని ఎప్పుడూ కూడా వెనకడుగు వేయొద్దు. అలాగే అన్ని రంగాల వాళ్ళకి, ముఖ్యంగా వృత్తి వ్యాపారులకి, ఎవరైతే డాక్టర్లు ఉంటారో, ఇంజనీర్లు ఉంటారో, ఎవరైతే వృత్తి వ్యాపారం ముఖ్యంగా లాయర్లు, ఇలాంటి వాళ్ళకి గొడవలు ఎక్కువగా అవుతూ ఉంటాయి. ఆ గొడవల్ని తీర్చుకోవడానికి ఈ సంవత్సరం అంతా కూడా సరిపోతూ ఉంటుంది. కాబట్టి ఎక్కువ వాదన చేయకుండా మీ అంతట మీరుగా బయటపడడం కోసం, శత్రువుల్ని జయించడం కోసం దత్తాత్రేయ స్వామి వారి హోమం చేసుకోండి. అలాగే మీకు 6 6 అనేటువంటి నెంబర్ మీకు కలిసి వస్తుంది. దాంతోపాటు మీరు ప్రతినిత్యము కూడా లక్ష్మీదేవి ఆరాధన, దత్తాత్రేయ స్వామి వారి స్తవము ప్రతిరోజు కూడా చదువుకోండి. అంతేకాదు గురుచరిత్ర కూడా పారాయణ చేయండి. ఇవేవి కూడా మీకు సంతృప్తినివ్వకపోతే, మీకు అతిపెద్ద కష్టంలో ఉంటే, అనారోగ్యంలో ఉంటే, మిమ్మల్ని ఎవరు కాపాడలేని పరిస్థితిలో ఉంటే ఖచ్చితంగా మీరు పౌర్ణమికి దత్తహోమం చేయించుకోవాలి. ఇలా చేయించుకుంటే బయటపడతారు. ఖచ్చితంగా కిందటి సంవత్సరం కన్నా ఈ సంవత్సరం కొద్దిగా మెరుగ్గా ఉందనే చెప్పుకోవచ్చు. కానీ ఎట్టి పరిస్థితుల్లో తెలిసి తెలిసి తప్పులు చేయకండి. పొరపాట్లు చేసి మీరు అనవసరమైనటువంటి గోతులో పడకండి. కాబట్టి మిత్రులారా, అందరికీ కూడా యోగదాయకంగా ఉంది వృషభ రాశి వాళ్ళకి. ఈ సంవత్సరం చెప్పిన విధంగా పరిహారాలు చేసుకోండి. మీకు ఈ సంవత్సరం అంతా కూడా శుక్రుడి వల్ల కలిగేటువంటి లాభం ఉంది. అలాగే మీరు డైమండ్ స్టోన్ పెట్టుకున్నట్లయితే మీకు యోగదాయకంగా ఉంటుంది. శుభం భూయాత్. జై శ్రీరామ్.